కన్నయ్య కుమారు ఒకప్పుడు మావాడైనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఢిల్లీలో పార్లమెంట్ పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ చేసేటువంటి క్యాంపెయిన్లో కన్నయ్య కుమార్ మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాడి చేశారు. పూలమాల వేయడానికి వచ్చినట్టుగా వచ్చి వచ్చి చంపని పటాపట కొట్టారు. అంటే ఎన్నికల క్యాంపెయిన్లో ఈ విధంగా దొంగ దెబ్బ తీసేయడానికి కూడా ప్రయత్నిస్తారు. క్యాండిడేట్గా పోటీ చేసే అభ్యర్థిని దాడి చేయడం తీవ్రమైన ఖండిస్తున్నాం. దాన్ని ఫ్యూచర్లో మానుకోవాలి. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ పథకం తప్ప ఇంకోటి కానే కాదు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా నాలో ఉన్నప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరిగి హాని చేసేవారు, అతన్ని కాపాడుకోవడానికి వచ్చేవారు. అది అంతా పోగొడతారు. ఇంకొకటి ఏంటంటే ఢిల్లీలో మొత్తం పోతున్నారు. ఎప్పుడైతే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారో ఆ ప్రభావం వాళ్ళకి అనుకూలం అనుకున్నారు, కానీ ఒక నెగిటివ్ అయింది. కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి ఎన్నికలు పోటీ చేస్తారు. సెవెన్ పర్సెంట్ బీజేపీ ఓడిపోతుంది. అన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ పార్టీస్గా వస్తాయి. ఇది ఒక మంచి పరిణామం. రెండవది, కేంద్రంలో దాదాపు నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అని చెప్పేసి పదే పదే ఒక సైకలాజికల్ వార్, మైండ్ గేమ్ చేస్తున్నారు. అది అది ఇప్పటికీ బీజేపీలో టాప్ లీడర్స్తో సహా మాట్లాడుతుంటే అర్థమైంది, నార్త్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓడిపోతున్నారు. యూపీలో, ఎంపీలో, రాజస్థాన్లో, మిగిలిన హర్యానాలో ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఓడిపోతున్నారు. వాళ్ళకి సౌత్ ఇండియా మీద ఎక్కువ ఆశ పెడుతున్నారు. సౌత్ ఇండియాలో జీరో. ఏదైనా వస్తే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు దయ వల్ల ఒకటి రెండు సీట్లు వస్తే రావచ్చు తప్ప బీజేపీకి. మిగిలిన సౌత్లో వాళ్ళు రావు. మహారాష్ట్రలో అదే పరిస్థితి. అందువల్ల కేంద్రంలో రాజకీయ మార్పిడి తథ్యం, ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ మార్పిడి తథ్యం. అంటే డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అని చెప్పేసి గొడవ పెడతారే, డబుల్ ఇంజిన్ అసలు ఇంజినే పోతుంది అక్కడ ఢిల్లీలో. వాళ్ళు గెలిచేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. దాన్ని కరెక్ట్గా క్వాలిఫై చేసేటువంటి అవకాశం లేదు. దానికి కారణం లేకపోలేదు. మోడీ ఉపన్యాసాల సరళి ప్రారంభంలో, మధ్యలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉపన్యాస సరళి చూస్తే మాకు అర్థమైపోతుంది ఓడిపోతున్నారు.
ఫస్ట్లో అయోధ్యతో ప్రారంభించారు. ఆ తర్వాత మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీ అని చెప్పేసి ప్రారంభించారు. ఇప్పుడు రెండు దఫాలు ఎన్నికలు అయిపోయినాయి. ఆ రెండు దఫాల ఎన్నికల్లో వాళ్ళకి ఏం రాలేదు, అర్థమైపోయింది. ఇక మోడీ గ్యారంటీ అనేది కరెక్ట్ కాదని చెప్పేసి అని చర్చ వాళ్ళ పార్టీలో వచ్చింది. పర్సనాలిటీ కార్డ్స్ ఎందుకు కావాలని చెప్పేసి అది మోడీ గ్యారంటీ తగ్గించి మంగళసూత్రాలు పెట్టారు. ఈ కాంగ్రెస్ గారిని గెలిస్తే హిందూ ముస్లిమ్స్ అంతా వెళ్ళి హిందువుల ఆడవాళ్ళ మెడలో ఉన్న దుస్తులు తీసుకెళ్తారని చెప్పి మంగళసూత్రాన్ని ఆసరాగా తీసుకుని ప్రయత్నించారు. అంటే క్లియర్ కట్గా యాంటీ ముస్లిమ్స్ రాకుండా చేయడం ద్వారా ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the Hindu ఓట్లు క్యాచ్ చేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో మాట్లాడారు. అది ఎవరైనా మాట్లాడితే పర్వాలేదు, సాక్షాత్ ప్రధానమంత్రి ఈ రాజ్యాంగాన్ని కాపాడుతామని ప్రమాణం చేసి ప్రధానమంత్రి అయ్యాడు. ఏ రాజ్యాంగంలో అయితే సెక్యులర్ సెక్యులర్ డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్ ఉందో దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ప్రధానమంత్రి మాట్లాడడం అనేది ప్రధానమంత్రి తగదు. వాస్తవానికి ఇంకే కంట్రీలో అయితే ముందు ప్రధానమంత్రిని జైలు పెట్టేవాడు, ఎందుకంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అమిత్ షా అదే మాట్లాడాడు. ముస్లిమ్స్ రిజర్వేషన్ రద్దు చేస్తానని పదే పదే చెప్పేశారు. ముస్లిం రిజర్వేషన్ ఎంతండి? ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందు వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు ఒక ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ట్రై చేశాడు. అది మత ప్రాతిపదిక కుదరదని చెప్పేసి అంటే దానికి ఒక కమిషన్ వేసి ఆ commission socio economic condition survey చేసి దాని ప్రకారం వాళ్ళకి ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ మొట్టమొదటి నుంచి కూడా చంద్రరాజేశ్వర మొట్టమొదటి దీన్ని పైకి తీసుకొచ్చింది. మొత్తం పరిశీలించి ఆయన ఏమన్నారంటే ఎస్సీలు ఎస్టీల కన్నా మరీ కనాకష్టంగా బతికే వాళ్ళు ఎవరు అంటే ముస్లిమ్సే, అంత లోయెస్ట్ పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ కోసం నేను సహాయం చేసే కుదరదు చెప్పేసి జాతీయ స్థాయిలో ఒక ప్రణాళిక వేసి అప్పుడు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు అనుకుంటాను సచార్ కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సచార్ కమిటీ మొత్తం పరిశీలించి పెద్ద రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం అయితే ముస్లిమ్స్కి ఉన్నటువంటి education background, financial background, cultural background మొత్తం పరిశీలించి వీళ్ళకు స్పెషల్ స్టేటస్ సాయం చేయాల్సిన అవసరం చెప్పేసి చెప్పారు. అయితే ఇంప్లిమెంట్ చేయలేదు, అది వాస్తవం. సరే, ఇట్లేదో రాజశేఖర రెడ్డి ఓట్ల కోసం ఆలోచించాడు. దాన్ని రద్దు చేస్తాను పదే పదే వచ్చి తెలంగాణలోనూ ఆంధ్రాలో చెప్పాలంటే ఒక విధంగా ముస్లిమ్స్ వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి ఉపయోగపడే పని చేశారు. నేను చెప్పేదంటే మీరు పదేళ్ళుగా రాజకీయాలు ఉన్నారు. పదేళ్లలో మంచి పనులు ఒకటి చెప్పుకుంటే మంచిది. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, అది పోయింది. ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను, అది పోయింది. విదేశాల్లో ఉన్న బ్యాంక్ మనీ తెచ్చి పెడతాను, అది పోయింది. ఈ దేశంలో బ్లాక్ మనీ ఎక్కువైపోయింది, అందువల్ల ఎన్నికలు ఎక్కువ పనిచేస్తుంది పెడతా ఉన్నారు. డ్రగ్ మాఫియా వస్తూ ఉంది, టెర్రరిస్ట్ వస్తున్నారు. కాబట్టి డిమానిటైజేషన్ పెద్ద నోట్ల పైన దాడి చేశాడు. పెద్ద నోట్ల దాడి చేసి ఏమైంది? బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీ అయింది. లేకపోతే నిజంగా వైట్ మనీ బ్లాక్ మనీ కట్టుకుంటే ఇప్పుడు ఎన్నికల్లో ఒక్కొక్క ఓటు పదివేలు ఇస్తారా? ఐదు వేలు నుంచి పదివేలు దాకా ఓటేసి కొనుక్కోవడం అంటే అర్థమైంది. ఇప్పుడు లెక్క ఏంటంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఎన్నికల నిధులు పట్టుకున్నారట, సీజ్ చేసింది చెప్తున్నారు. ఇది లెక్కలు బంగారు అది కాకుండా క్యాష్ మాత్రమే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు సీజ్ చేసేట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. అవన్నీ బ్లాక్ మనీ కదా, దొరికింది అంతే, దొరకని చాలా ఉంది. అందువల్ల ఆయన చెప్పింది అది కూడా అబద్ధం. బ్లాక్ మనీ పేరుతోటి బ్లాక్ మనీ వైట్ మనీ చేయడానికి ఈ ఎన్నికలు మామూలుగా ప్రశాంత వాతావరణం జరుగుతుందని అనుకున్నాం, కానీ ముందే పసిగట్టి ఎన్నికలు కమిషన్ డీజీపీతో మొదలుకొని హార్డ్ కోర్ పోలీస్ ఆఫీసర్స్ని దేవుడి చేత మార్చారు. అదే మార్చకుండా అదే డీజీపీ ఉండి వాళ్ళే ఉండుంటే ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం దాడులే ఉండేది. ఇప్పుడున్న ఐదు సెంటర్లు జరిగింది. ఒకటి చంద్రగిరిలో, గుంటూరు జిల్లా, ఆ తర్వాత తాడిపత్రి, ఇటువంటి జరిగింది, మూడు నాలుగు చోట్ల జరిగింది. ఆ ఆ డీజీపీని మార్చుకుని ఉంటే రాష్ట్రం మొత్తం మీద విధ్వంసం జరిగి ఉండేది, రిగ్గింగ్ జరిగి ఉండేది. అయితే ఇది కూడా ఈ దాడులు కూడా పోలీస్ అసమర్థంలో జరిగింది. ఇప్పుడు మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ ఈవీఎం ఫ్యాక్టరీ, ఆడ కెమెరాలు పెట్టి పోలీసులు పెట్టేది లేదా? పోలీసులు పెట్టలే, సెక్యూరిటీ లేదు, ఎవరో చెప్పుకుంటూ దిక్కే లేదు. అప్పుడు అక్కడికి క్యాండిడేట్ వెళ్ళాడు, వెనకాల ఫాలో అయ్యి వాడిని అతన్ని అటాక్ చేశారు. ఈ మీకు ఎవిడెన్స్ ఎట్లా వచ్చింది తెలుసా? ఆ కారులో ముందే వాళ్ళ ఆవిడ కెమెరాలు ఫిక్స్ చేసింది, క్యాండిడేట్ కారు వాళ్ళ భార్య కొంచెం బాగా ఫాస్ట్, ఆ కెమెరాలు ఫిక్స్ చేసింది. ఆ కెమెరాల ద్వారా మొత్తం ఎవిడెన్స్ బయటపడింది తప్పితే ఆ కెమెరా లేకుండా పోతే సాక్ష్యాలు లేవు, మరి సత్య సాక్షి ఉండేది కాదు. అది పథకం ప్రకారం జరిగిన దాడి. అందులో ఇంకోటి ఏంది, స్పాంటేనియస్గా గమనించాము, తెనాలి జరిగింది. తెనాలి స్పాంటేనియస్, వీడు ప్రిపేర్డ్ కాదు, వాడు ప్రిపేర్డ్ కాదు. వాడు వాడు కొట్టాడు, వీడు కొట్టాడు. కొట్టడం మంచి పని చేశాడు. వీడు పది దెబ్బలు తిన్నా ఏమన్నా ఒక దెబ్బ కొట్టాడు కదా, వీడు చేయి పై చేయి నాకు లేదు కదా. స్పాంటేనియస్గా వచ్చేటువంటి కొట్లాడితే అర్థం చేసుకోవచ్చు. సమిటి పట్టుకేసాడంటే సమిటి సమిటి ఒక దెబ్బ కొడితే తల పగిలిపోద్ది. ఆ తల వేస్తే పొరపాటు వాడు వంగాడు, భుజం మీద పడింది, అందుకే కీలు తొలగిపోయినాడు క్యాండిడేట్.
అట్లా పథకం ప్రకారం చేసిన దాన్ని నిఘా విభాగం పట్టించుకోలేదు, పోలీసులు అసమర్థులు చేశారు. తాడిపత్రి చివరికి దాడులు చేస్తుంటే దాడులు తప్పించుకోవడానికి ఈ టీడీపీ తీసుకెళ్ళి దాచి కొడతారు హైదరాబాద్ కాపాడలేదు మా వల్ల కాదు. ఇప్పుడు పిడుగురాళ్ళకి ఎంత ఒకప్పుడు రెండు చంద్ర పిడుగురాళ్ళు బాగా మామూలు కూడా ఉండేది, ఈ మధ్య అంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ పునరావృతం. ఈ దాడులు అంటే ఓటమి దిశగా ఉన్నటువంటి వైసీపీ బరి తెగించి ఎట్లా ఒకటి గెలవాలనేటువంటి పద్ధతుల్లో ఈ రాక్షస కృత్యాన్ని పాల్పడింది. అంటే వాళ్ళ పేపర్ చూస్తే ఏముందంటే వాళ్ళే కొట్టారని వస్తూ ఉంది. ఏదైనా చెప్తే మొగుళ్ళు కొట్టి మొగసాలకి ఎట్టినట్టుగా అలా మొగుడిని కొట్టేస్తుంది కానీ పోలీసులు పోయి పేరు చేయరు. అట్లా వీళ్ళు వాళ్ళే కొట్టి మళ్ళీ వాళ్ళే కేసులు పెడతారు. ఈ విషయంలో మాత్రం దౌర్జన్యం కాదు, పూర్తి బాధ్యత వైసీపీ తప్ప ఇంకెక్కడికి కాదు. చేస్తుంటే వాళ్ళు ఒక్క జాగ్రత్తగా ఉన్నారు. ఈ పోలింగ్ సాయం చేశారు, ఓడిపోవాలని తెలిసిన తర్వాత మొదలుపెట్టారు. ఓడిపోతామనేటువంటి అంచనాలు రావడంతో ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఒక టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన ముఖం చూస్తే అర్థమైపోయింది ఇది ఓడిపోతాడు. అంత డిఫరెన్స్ నుంచి జస్ట్ వన్ డే బిఫోర్ ఒక టీవీ వచ్చింది. అప్పుడు ఆయన చూడగానే అర్థమైపోయింది. ఎన్నికలైనటువంటి మరో ఐదు నిమిషాల తర్వాత సజ్జల రామకృష్ణ అంటే ప్రెస్ రిపోర్ట్ చేశాడు. అందులో అతని వివరణ చూస్తుంటే ఇంక ఓడిపోవడం ఖాయం అని అంటే faces index of the mind. ఓడి ఓడిపోయిన తెలిసి వాళ్ళు అలాంటి పద్ధతుల్లో అందువల్ల ఓడిపోయిన తెలిసినాకనే ఇంక ఓర్చుకోలేకుండా ఈ దాడులు చేయడం ఎన్నికల సంఘం కూడా సెంటర్ వాళ్ళు, ఎందుకంటే బీజేపీతో ఎప్పుడైతే టీడీపీ సఖ్యత కుదిరిందో అప్పటి నుంచి వాళ్ళు కూడా ఎంట్రీ ఎన్నికల కమిషన్ బిగించడానికి ట్రై చేశారు. అప్పటిదాకా విచ్చలవిడి వదిలేశారు. ఒక క్యాండిడేట్ చెప్తున్నాడు నిన్న, వీళ్ళని ఫోన్ చేస్తే టీడీపీ అభ్యర్థికి ఫోన్ చేస్తే కూడా పోలీసులు రెస్పాన్స్ చేయలేదంట. ఎప్పుడైతే బీజేపీతో టీడీపీ కలిసిందో ఆ మరుసటి రోజు నుంచి ఫోన్ చేస్తే అడుగుతున్నారు తెలిసి. అంటే వాళ్ళు కూడా అర్థమైంది అది ఎన్నికల కమిషన్ ముందస్తు ప్రణాళిక మొత్తం మారిపోయింది. వాళ్ళతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ మెయిన్గా ఎన్నికల కమిషన్ ఒక ఒక ఎత్తు అయితే పోలీసు రెవెన్యూ వీళ్ళ వైపు నుంచి అనేక లోపాలు. వాళ్ళు మాసానికి ట్రై చేశారు. ఎంత మార్చారు లాస్ట్లో ఎంత మార్చారు వాళ్ళు స్ట్రైక్స్ అట్లా ఉంది కదా. అందువల్ల పాత ప్రభుత్వం యొక్క అభిమానంగా ఉన్న వాళ్ళు కింద ఆఫీసర్లు వాళ్ళు మారలే, పై వాళ్ళు మార్చారు. అది అది ఉద్దేశపూర్వకంగా చేసిన దాడులు. మీరు చెప్పేది ఒకటి కరెక్ట్. నిఘా విభాగం ఏమైంది? నిఘా విభాగం మేమన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ పోతుంటే బాత్రూమ్ పోతుంటే లెక్క రాసుకోండి, నారాయణ పలానా ఊర్లో పలానా బాత్రూమ్ పోయినా రాస్తారు కదా. నిఘా ఇంత జరుగుతుంది ఏమయ్యారు? ఇంత జరుగుతుంటే ముందు ఆయన పసిగట్టలేదా? అది ఇప్పుడేమంటున్నాడు, నిఘా విభాగం ఇచ్చి ఇప్పుడేమండి ఆయన పోలీసు వీళ్ళని ఇప్పుడు చెప్తున్నారు. అది చెప్ప నమ్మకం లేదు. నిఘా విభాగం ఫెయిల్ అయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది, ఈ ఎన్నికల కమిషన్ ఫెయిల్ అయింది. రాష్ట్రాలు
ఎన్ని ఎన్నికలు జరిగిన గొడవలు జరిగిన తర్వాత సిట్ అనేటటువంటి ఒక దీన్ని వేసి దానిలో ఒక పోలీసులను మాత్రమే పెట్టి పంపించారు. అంటే.
ఈ సిట్టే కాదు, గత అనేక సిట్లు చూసాం. ప్రతి సిట్టు కూడా ఏమవుతుందంటే అంతిమంగా ముఖ్యమంత్రి ఏం చెప్తే అది రాస్తారు, రీరైటింగ్ the judgement. ఈ ఒక సిట్టు ఇప్పుడు వదిలిపెట్టండి, ప్రతి సిట్టు చూసాం. చంద్రబాబు నాయుడు సిట్ వేశాడు విశాఖపట్నంలో ల్యాండ్ ఇష్యూస్ పైన. మేము దాదాపు పది చోట్ల ల్యాండ్ ఐడెంటిఫై చేసి కొట్లాడి చిన్న నా కాళ్ళు కూడా పోగొట్టుకుని నిలబడుకున్నాం. ఇవన్నీ స్పీడ్ ఇచ్చారు సిట్టుకి. ఏం జరిగింది? వీళ్ళంతా దొంగలు కాపాడేవాళ్ళే. అల్టిమేట్గా సిట్కి ఏ రిపోర్ట్ ఇచ్చినా ముఖ్యమంత్రి స్థాయి చూసి దాన్ని స్క్రూటైజ్ చేసి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి సిట్టింగ్ చేస్తారు. నయం కేసుని నేను హైకోర్టులో వేశాను, సిట్ వేశారు. సిట్ వాడు మొత్తం క్లియర్ చేసి ఇచ్చేసారు, ఏం లేదు. అందువల్ల ఆ సిట్ పైన నాకేం నమ్మకం.
సార్, చంద్రబాబు గారు కదా,
మన ఫ్రంటే కదా నేను చెప్పిన. చంద్రబాబు చంద్రబాబు ఒకటే కాదు, మన ఫ్రంట్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి కలిసి ఫ్రంట్ ఫామ్ పెట్టారు.
అంటే ఈ ప్రెస్ మీట్ మొత్తంలో కూడా మీరు ఎక్కడ పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించబోతే అడుగుతున్నాను.
వాళ్ళు వాళ్ళ ఫ్రంట్లో ఫ్రంట్ నాయకుడు అడుగుతాం కదా మేము. ఆ ఫ్రంట్కి నాయకుడు ఎవరు? ఆ నాయకుడు చెప్తాము.